This pastor scolds a lot.
ఈ పాస్టర్ చాలా పట్టుకొని ఉన్నాడు.
This pastor targets me.
ఈ పాస్టర్ గారు నన్నే లక్ష్యం చేసుకుంటున్నాడు.
I've said it many times.
నేను చాలాసార్లు చెప్పా.
If I was a member of the church sitting where you are sitting,
ఒకవేళ నేను గనుక సంఘములో మీరు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడ కూర్చున్న సభ్యున్నైతే,
and if after the meeting is over,
మరి కూటం అయిపోయిన తర్వాత ప్రజలు నాతో చెప్తారు, మీకు తెలుసా,
people tell me, you know, today the pastor targeted you.
మరి పాస్టర్ గారు నిన్నే టార్గెట్ చేశాడు, నిన్నే లక్ష్యం చేసుకున్నాడు.
You know what I will do?
మరి మీకు తెలుసా అప్పుడు నేనేం చేస్తాను తెలుసా?
Praise the Lord.
అప్పుడు ఇలా అంటాను, దేవునికి స్తోత్రం.
You know why? You know why?
నీకు తెలుసా ఎందుకో?
The whole message was just for me.
Yeah, వర్తమానం అంతా కూడా నా కోసమే,
It was not for you.
అది మీకోసం కాదు. అది
God was just interested in one person in the hall, and that is me.
దేవుడు కేవలం ఒక్క వ్యక్తి పైన మాత్రమే ఆసక్తి కలుగున్నాడు ఆ హాల్లో, అది నేనే అయి ఉన్నాను.
The Bible says, as many as I love, I rebuke and I chasten.
పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది, yes, నేను ప్రేమించువారినందరిని గద్దించి శిక్షించుచున్నాను.